God of masses Nandamuri Balakrishna Akhanda two Tandavam movie ఇప్పటి వరకు అయితే ఎంతకన్నా కలెక్షన్లు వచ్చినాయి, ఏ సంగతి అని మనం అయితే క్లారిటీగా మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు బాలకృష్ణ గారి అభిమానులు, బాలకృష్ణ గారు అయితే ఎవరికైతే ఇష్టం ఉంటుందో మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని, అంతేకాకుండా హైప్ బటన్ అయితే అనేది ఇప్పుడైతే కొత్తగా అయితే వచ్చింది. హైప్ పాయింట్స్ అయితే మీకు ఎన్ని వీలు ఉంటే అన్ని హైప్ పాయింట్స్ ఇస్తారని చెప్పి కోరుకుంటున్నా. బాలకృష్ణ గారి మూవీ గురించి మంచి మంచి కంటెంట్ అయితే నేను ఇంకా వాల్యుబుల్ కంటెంట్, అంతేకాకుండా ఎన్బీకే త్రిబుల్ వన్ మూవీ అయితే వస్తుంది, దాని గురించి క్లారిటీగా మనం అయితే ఈ మనమైతే వేరే వీడియోలలో అయితే మనమైతే మాట్లాడదాం. అంతేకాకుండా బాలకృష్ణ గారి గురించి అయితే చాలా వీడియోలు అయితే నేనైతే తీయాలనుకుంటున్నా. మనం మీరైతే సపోర్ట్ చేస్తే కనుక క్లారిటీగా మనం అయితే ఈ ఛానల్లో అయితే మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు బాలకృష్ణ గారి అభిమానులు, అంతేకాకుండా బాలకృష్ణ గారు ఎవరికి ఇష్టం ఉంటుందో వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి అయితే లైక్ కొట్టి హైప్ హైప్ పాయింట్స్ అయితే మీకు ఎన్ని వీలుంటే అన్ని ఇచ్చేసేది. అంతేకాకుండా ఈ వీడియో కంప్లీట్గా చూసేటువంటి ప్రయత్నం చేయండి. మీ నుంచి నేనైతే గదొకటే కోరుకుంటున్నా, ఎందుకంటే అంతకుమించి నేనైతే ఏం కోరుకోను ఫ్రెండ్స్. అదనమాట సంగతి. ఇప్పటి వరకు కూడా దారుణ దారుణంగా కలెక్షన్లు అయితే రాబడుతుందన్నమాట. అసలు DAY eighteen వచ్చినా సరే, DAY nineteen వచ్చినా సరే, డే ఫార్టీ అయినా సరే అసలు ఇంతగానో మాస్ ర్యాంపేజ్ ఎక్కడ కూడా ఉండదని చెప్పి క్లారిటీగా అర్థమవుతుంది. అసలు ఇంత శంబాలా మూవీకైనా సరే, మనం వచ్చినటువంటి చాంపియన్ మూవీకైనా సరే, ఒక యంగ్ హీరోలు మూవీ రిలీజ్ చేసినా సరే ఇంతగానో పోటీ ఇవ్వచ్చా? ఒక సీనియర్ హీరోగా వస్తూ, ఒక మంచి కంటెంట్తోని, హిందూ కంటెంట్తోని వస్తూ, ఒక వాల్యుబుల్ కంటెంట్తోని మూవీ తీస్తే కనుక ఇంతగానో ర్యాంపేజ్ క్రియేట్ చేస్తుందా అని చెప్పి మనమైతే ఎవరిని ఉదాహరణ తీసుకోవాలంటే అదైతే మనం అఖండ టూ మూవీనే ఉదాహరణ తీసుకునే రేంజ్లో తాండవం అయితే థియేటర్ల దగ్గర ఆడుతుందని చెప్పి క్లారిటీగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా ఎంతమంది అయితే హేట్ చేసిరో బాలకృష్ణ గారి మూవీని అయితే హేట్ చేయాలని చెప్పి చాలా అంటే చాలా మంది అయితే కొన్ని వర్గాలు అయితే పండినారు అనమాట. ఎలాగైనా సరే కలెక్షన్ల పరంగా కిందికి నెట్టేయాలి అని చెప్పి బీభత్సంగా ప్రయత్నాలు అయితే చేస్తారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే, మీరు ఎన్ని ఆలోచనలు చేసుకున్నా సరే ఆలోచనలు అన్ని కూడా తిప్పి కొడుతూ కలెక్షన్లతోనైతే క్లారిటీగా సమాధానం అయితే బాలయ్య గారు అయితే చెప్తుందని చెప్పి కూడా మనకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అంతేకాకుండా ఏరియాల వైజ్లో అయినా సరే ఇంతగానం ర్యాంపేజ్ అయితే అసలు ఎక్కడ కూడా క్రియేట్ కాదు, ఇంతగానో మాఫియా అయితే క్రియేట్ అవుతుంది అనమాట ఆఫ్లైన్లో వచ్చేసరికి. ఇంతకుముందు అయితే ఆన్లైన్లో అయితే మిక్స్డ్ టాక్ అయితే నడిచింది. అసలు పోస్ట్ పోన్ అయిన దగ్గర నుంచి కూడా బీభత్సంగా మిక్స్డ్ టాక్ అయితే కొనసాగుతుంది. కానీ ఇప్పుడు చూసుకుంటే ఆఫ్లైన్లో ఎవరైతే బాగాలేదన్నారో వాళ్ళే మూవీ మంచి కంటెంట్, ఈ మూవీని అయితే గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేయాలి. అంతేకాకుండా గవర్నమెంట్ ఎంత సపోర్ట్ చేసి ఎన్ని బెనిఫిట్స్ ఇవ్వదలుచుకుంటే అన్ని బెనిఫిట్స్ ఇస్తే మంచిదని చెప్పి క్లారిటీగా అర్థమవుతుంది. ఎందుకంటే ఇంత మంచి కంటెంట్ ఉన్నటువంటి మూవీని మనం అయితే ఎక్కడికో తీసుకుపోవాలన్నమాట. అంతేకాకుండా వేరే వేరే మూవీలు వస్తాయి, వాటిని అయితే హైప్ పెంచుతారు. ఇంటి ఒక హిందూగా, అంతేకాకుండా సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ అసలు బాలయ్య గారు చేసేటువంటి యుద్ధం ఏదైతే ఉందో, అంతేకాకుండా ప్రాణం పెట్టి మూవీ తీసిండు బోయపాటి శ్రీను గారు కూడా. అంతగానో యాక్షన్ చేసి, అంతగానో ఇంపాక్ట్, అంతగానో మాఫియా క్రియేట్ చేసిన తర్వాత చాలా మంది అయితే ట్రోలర్స్ అయితే ట్రోల్స్ అయితే చేస్తారు, మీమ్స్ అయితే చేస్తారు అనమాట. మూవీ ఫ్లాప్ అయిందని చెప్పి అంటారు అనమాట.
అంతేకాకుండా కొంతమంది అయితే ఫేక్ కలెక్షన్లు పెట్టేటువంటి ప్రయత్నాలు కూడా భారీగా చేస్తున్నారు. అసలు ఫేక్ కలెక్షన్లు పెట్టవలసినటువంటి అవసరం వాళ్ళకి ఎందుకుందో నాకైతే అర్థమవుతలేదు. దీని అంతకు కూడా కారణం ఏంటంటే చాలా మంది అయితే దీని అయితే కిందికి నెట్టేయాలని చెప్పి ప్రయత్నాలు అని చెప్పి జరుగుతున్నాయని చెప్పి గట్టిగా అర్థమవుతుంది. నాకు తెలిసి ఇంకొక టూ వీకెండ్స్ అయితే ఉంది బాలకృష్ణ గారి మూవీ. ఆ టూ వీకెండ్స్ తర్వాత మనకి ఏం సంగతి అనేది చెప్పి క్లారిటీగా అర్థమైపోతుంది. గ్రాస్ పరంగా అయినా సరే, షేర్ పరంగా అయినా సరే భారీగా వసూలు అయితే వస్తున్నాయి అనమాట. మాట్లాడుకుందాం. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని అదొకటి కోరుకుంటాం. బాలకృష్ణ గారి అభిమానులు ఏరియాల వైజ్గా గమనించుకుంటే నైజాంలో వచ్చేసరికల్లా బ్రేక్ ఈవెన్ అయిపోయింది. అంతేకాకుండా నైజాంలో బ్రేక్ ఈవెన్ కాలే కాలేదని కొంతమంది అయితే అంటారు. బ్రేక్ ఈవెన్ కంప్లీట్గా అయిపోయింది. మీరైతే ఎక్కడైనా చూసుకోండి. ఇరవై ఒక్క కోట్ల టార్గెట్ ఉంటే ఇరవై ఒక్క కోట్లు కూడా వచ్చేసినాయి ఆల్రెడీ నైజాంలో. Break even clean blockbuster అర్థమైందా? నైజాంలో వచ్చేసరికల్లా సీడెడ్ గురించి మాట్లాడుకుంటే కనుక హీరోస్తోనైతే పదహారున్నర కోట్లు అయితే రావడం జరిగింది. అంటే దగ్గర దగ్గర ఇంకొక నాలుగు నాలుగు కోట్లు వస్తే కనుక నాలుగు నాలుగున్నర కోట్లు వస్తే కనుక సీడెడ్లో కూడా హిట్ అయ్యేటువంటి అవకాశాలు భారీగా ఉన్నాయి. లాంగ్ రన్లో వచ్చేసరికల్లా మొన్న పదిహేను కోట్లు నుండి ఇప్పుడు పదహారు కోట్లన్నరకు వచ్చిందంటే కోటిన్నరకు సంపాదించింది. సంక్రాంతి బరిలో కూడా ఈ మూవీ ఉంటే కనుక, ఎందుకంటే సంక్రాంతికి కూడా సీనియర్ హీరోలే వస్తారు అనమాట. మన చిరంజీవి చిరంజీవి గారు కావచ్చు, చాలా మంది అయితే సీనియర్ హీరోలు వస్తారు కాబట్టి ఆ బరిలో కూడా నిలిచేటువంటి అవకాశాలు చాలా చాలా మటుకున్నాయి కాబట్టి అక్కడ కూడా వసూలు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. అక్కడ వసూలు చేస్తే కనుక సీడెడ్లో కూడా హిట్ అయిపోయినట్టే. ఏరియాల వారికి గమనించుకుంటే మనకైతే మనకి నెల్లూరులో నెల్లూరులో కావచ్చు, అంతేకాకుండా ఈస్ట్లో వెస్ట్లో వచ్చేసరికల్లా కొంచెం కొంచెం కష్టంగా ఉంది. అక్కడ అక్కడ గురించి వదిలేరు. గుంటూరులో బ్రేక్ ఈవెన్ అయిపోయింది, నెల్లూరులో బ్రేక్ ఈవెన్ అయిపోయింది, కృష్ణాలో బ్రేక్ ఈవెన్ అయిపోయింది. చాలా చోట్ల అయితే ఏ ఏరియాల వైజ్కి అయితే బ్రేక్ ఈవెన్ అయితే చిన్న చిన్నగా స్లో బ్లాక్ బస్టర్ అంటారు కదా, స్లో బ్లాక్ బస్టర్ అని చెప్పి కూడా క్లారిటీగా అర్థమవుతుంది. అంతేకాకుండా అసలు ఓవరాల్గా తెలంగాణ ఆంధ్ర కలుపుకొని భారీగా కలెక్షన్ అయితే రాబడుతుంది. ఓవర్సీస్ విషయానికి వస్తే ఓవర్సీస్లో కొంచెం అయితే నెమ్మదిగా నడుస్తుంది. Kerala, rest of India, Tamil Nadu కనుక చూసుకుంటే అక్కడైతే అసలు కలెక్షన్ రావట్లేదు అనమాట. ఓపెన్గా చెప్పాలంటే అసలు కలెక్షన్లు ఎవరు కూడా మూవీని అయితే చూడట్లేదు. ఎందుకంటే మన బాలకృష్ణ గారి మూవీ అయితే చూడాలంటే కనుక ప్రమోషన్లు పెట్టాలి, వేరే వాళ్ళకి తెలవాలి, కొత్త ఆడియన్స్ని గెయిన్ చేయాలంటే ప్రమోషన్లు గట్టిగా ఉండాలని చెప్పి కూడా క్లారిటీగా అర్థమవుతుంది. ఆ ప్రమోషన్ లేవు కాబట్టి మనకైతే ఇంతగానో ఇంపాక్ట్ అయితే రావట్లేదని చెప్పి క్లారిటీగా అర్థమవుతుంది. మళ్ళీ వరల్డ్ వైడ్గా ఇప్పుడు ఇప్పటి వరకు వచ్చేసరికల్లా నూట ముప్పై ఒక్క కోట్ల గ్రాస్ రావడం జరిగింది. డెబ్బై ఆరు కోట్ల షేర్ అయితే రావడం జరిగింది వరల్డ్ వైడ్ వచ్చేసరికల్లా. ఈ కలెక్షన్లు అయితే భారీగా నమోదవుతున్నాయి. ఇదైతే లాంగ్ రన్లో అయితే మనం అయితే వెయిట్ చేస్తే కనుక క్లీన్ బ్లాక్ బస్టర్ అవుతుంది అని చెప్పి కూడా క్లారిటీగా అర్థమవుతుంది. కాకపోతే మనకైతే పేషెన్స్ అయితే ఉండాలి, కొంచెం అయితే వెయిట్ చేసేటువంటి సత్తా ఉంటే కనుక ఈ మూవీ కూడా హిట్ అయిపోతుంది సంక్రాంతి బరిలో అని చెప్పి క్లారిటీగా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, దీనిపైన మీరే అనుకుంటున్నారో కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.